మీరు పార్టీలో వివాహం చేసుకోవాలంటే రెండు పద్ధతులు చెప్తున్నారు. అసలు మీ వివాహం
మహావివాహం సంబంధించింది నాకు ఇక్కడ 18/8 అనుకుంటా నాకు ఇక్కడ మ్యారేజ్ అయింది ఆల్రెడీ. అయితే ఉన్న తర్వాత ఆ మ్యారేజ్ అయిన తర్వాత కొద్ది రోజులకు మనం పార్టీ లింక్ వెళ్ళిపోయినాం. ఇక నువ్వు చెప్పిన ముందు స్టోరీ ఉంది కదా, ఇక దాంతో పాపం ఆమె ఇంటికాడ ఉండడము, బయట పడుకోవడం, ఇట్లా నిర్బంధం రావడము, దాంతో నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత నేను 94లో మరి మా ఆవిడని తీసుకొస్తారా లేదా అనే పార్టీ ముందు పెట్టిన, లేకపోతే పెళ్లి చేస్తారా ఏదో ఒకటి అంటే పార్టీ చెప్పిందంటే నువ్వు ఆమె వస్తుందా రాదా తెలుసుకోకుండా నీకు పార్టీ చేయడం పెళ్లి చేయడం పార్టీ సిద్ధాంతాల వ్యతిరేకంగా ఉంటుంది, ముందు ఆమె వస్తుందా రాదా తెలుసుకోవాలి ఫస్ట్ అంటే, సార్ తెలుసుకోండి, ఒకవేళ వస్తేనో నేను ఓకే పార్టీలో మంచిదే, ఒకవేళ రాకపోతే మాత్రం నేను డైవర్షన్ చేస్తాను, విడాకులు ఇస్తా అని చెప్పిన. అయితే 2 సార్లు ఇంటికి లెటర్ పంపిన వేరే వేరే ఛానల్ ద్వారా, అవి ఎట్లా వచ్చింది మనకు తెలియదు, వేరేవి. సరే ఆమె ద్వారా ఆమె నుంచి మనకేం మళ్ళీ రాలే.
సమాధానం రాలేదు,
94లో మనం డిసైడ్ అయినాము పెళ్ళికి సంబంధించింది, మనం ఎవరు కోరుకోలే, పార్టీ చెప్పుకున్నాం మనం ఫస్ట్ పద్ధతి మనం అవలంబించింది. సరే చూస్తాము, నువ్వు అనుకున్నప్పుడే కాదు అంటే వీళ్ళు కూడా మరి మనకు
అనుకూలమైన చూడాలి కదా,
అనుకూలమైన క్యాడర్ కానీ లేకపోతే వ్యక్తులు దొరకాలి కదా, అట్లా చూస్తామని చెప్పిండ్రు.
అదే వ్యక్తులు చూడాలి.
ఇంత ఈలోపే 95 వరకు నేను లెటర్స్ 2 పంపిన. సరే ఆమె రావడానికి సిద్ధంగా లేదని తెలిసింది వేరే మన ఆర్గనైజర్ ద్వారా. సరే మరి రావడానికి సిద్ధంగా లేదని తెలిసింది, మరి పెళ్లి చేయని చెప్పిన. అప్పటికి ఏంటంటే మావిడ నేను పలానా వ్యక్తిని పెళ్లి చేసుకుంటా అని చెప్పిందట పార్టీకి, పలానా వ్యక్తిని. సరే ఆమె ఎట్లాగో చెప్పింది, నేను పార్టీకి చెప్పిన. అట్లా మామూలు అంటే ఈమె దేవి, ఇప్పుడు అక్కడ రంతగా దేవిగా పేరుంది, ఇక్కడ వట్టి అడిమే, ఇక్కడ మన ఇప్పుడు సుక్మా జిల్లా కిష్టారం పిఎస్ పొట్టుంపల్లి అని విలేజ్. ఇక ఆమె చెప్పడంతో మాకు 96లో మ్యారేజ్ చేయడం జరిగింది. ఇది ఒక పద్ధతి అన్నట్టు. ఇక రెండో పద్ధతి అనుకోని అంటే వాళ్ళు ముందు నిర్ణయించుకొని పార్టీకి లెటర్ రాయడం.
కానీ బయట వార్తలు కొన్ని వస్తుంటాయి, పార్టీలో కొంతమంది మహిళల పట్ల లైంగిక దాడులు చేస్తుంటారు, లైంగిక వేధింపులకు గురవుతుంటారు అనేది, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
నేను చెప్పాను కదా, ఇప్పుడు పెళ్లి కోసం ప్రయత్నాలు చేయడంలో భాగంగా కొన్ని జరుగుతాయి. అవి ఆ లైంగిక వేధింపులా లేకపోతే ఆ పెళ్లి సంబంధించిన సమస్యలు మనం పెళ్లి చేసుకున్నాం అని చెప్పి ఒకరిద్దరు అట్లా లైంగిక వేధింపులు అట్లా ఒక చూసుకో ఒక 30 మందిలో ఒకడు అనుకోండి, అవి జరుగుతాయి.
కానీ ఆ 30 మందిలో చేసిన ఒక వ్యక్తి చేసిన తప్పుని పార్టీ మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది.
ఆ చెడ్డ పేరు వస్తున్నది, అది మాత్రం వాస్తవమే. కానీ మొత్తం అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బయట ప్రచారం అయినట్టుగా అది మాత్రం వాస్తవం కాదు.
ఓకే. మీరు గ్రామంలో జరిగిన అమ్మాయిల మీద దాడులు జరగడం కానీ, లేదా మీరు చెప్తున్నట్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి చిత్రహింస పెట్టడం, అక్కడ అనుకోని ఘటనల వల్ల మీరు అడవి బాట పెట్టారు. అక్కడ వెళ్ళిన తర్వాత ప్రజాస్వామ్యం ఉందనుకుంటున్నారా పార్టీలు?
అక్కడ సంబంధించింది అనుకుంటే పార్టీలు మాత్రము ప్రజాస్వామ్యం సంబంధించింది ఉంది, ఒక 95% ప్రజాస్వామ్యం ఉంది.
అంటే మీ అభిప్రాయం వ్యక్తం చేసుకునే హక్కు ఉందా, లేదా వాళ్ళు చెప్పిందే మీరు విని చేయాల్సి ఉందా?
అంటే ప్రజాస్వామ్యబద్ధంగానే ఉంటుంది. అయితే కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది లీడర్స్ ద్వారా ఒక 5% బ్యూరోక్రసీగా ఉండడం ద్వారా కొద్దిగా ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది.
కానీ అక్కడ కూడా అగ్రవర్ణాల యొక్క పెత్తనం ఎక్కువ కనిపిస్తుంటుంది, వినిపిస్తుంటుంది అంటారు, వాస్తవం అంటారు?
అగ్రవర్ణాలని లేకపోతే ఇదైతే కాదు, అది వాస్తవం కాదు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ లోకల్ వాళ్ళు కూడా స్టేట్ కమిటీ స్థాయికి వచ్చారు, లోకల్ వాళ్ళు కూడా స్టేట్ కమిటీ స్థాయికి వచ్చారు. అట్లేదంటే వాళ్ళదే అని కాదు. కాకపోతే అంటే ఎడ్యుకేషన్ పర్సన్గా వాళ్ళు ఇక్కడ చదువుకున్నారు కాబట్టి ఆ ఎడ్యుకేషన్ పర్సన్స్ లీడర్షిప్కి వచ్చేసారు. అది కాదు ఇప్పుడు మనమే ఉంటే కుదరదని చెప్పి పార్టీ ప్రత్యేకంగా కేంద్రీకరించి లోకల్ స్థాయి లోకల్ క్యాడర్ను ఇప్పుడు ఎడ్యుకేట్ కూడా చేస్తున్నది.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDreams.
Do subscribe iDream Media.
దయచేసి iDreamsకి మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
I am Dr. Nayak, DT Nayak. For more videos, please subscribe to iDream.
Please subscribe iDream News.
Please subscribe iDream.
Please subscribe iDreams.
మీరు చూస్తున్నారు iDream news.